హాయ్ ఫ్రెండ్స్, ఇలా మేము పోచమ్మ బోనం చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇలా పోచమ్మ ఫెస్టివల్, పోచమ్మ కాడ అయితే చాలామంది ఉంటారు ఫ్రెండ్స్. ఇవాళ అక్కడ ఇవాళ మేము అక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక మా వైఫ్ వడి బియ్యం రెడీ చేస్తుంది, మా అమ్మ వీళ్ళందరూ కలిసి బోనం రెడీ అయింది ఫ్రెండ్స్. ఇక మా కొడుకు, మా అన్న కొడుకు రెడీ అయ్యి కూర్చున్నారు. ఇక మేము వెళ్తాం. ఇక దా తల్లికి సంబంధించిన అక్కడ గుడికి కొబ్బరికాయలు, చిలుకలు రెడీ చేసుకొని మేము వెళ్తున్నాం. మా వదినమ్మ బోనం రెడీ చేసుకుంది, ఎత్తుకుంది. ఇక ఫ్రెండ్స్ చూడండి, ఇక మేము కూడా బయలుదేరుతున్నాం ఇక పోచమ్మ గుడి కాడికి. మా అమ్మను మా వైఫ్ అన్నీ రెడీ చేసుకుంటున్నాయి, తీసుకొని వస్తున్నారు. ఇక రెడీ చేసుకొని ఇక బయటకు వచ్చాము ఫ్రెండ్స్. ఎంట్రింగ్లో ఇక దిగినాం, వెళ్తున్నాం, బోనం ఎత్తుకొని వెళ్తుంది. ఇక మా కొడుకు, మా వైఫ్ అండ్ మా మా అన్న కొడుకు వెళ్తున్నాం ఇక ఫ్రెండ్స్. మేము పోచమ్మ గుడి కాడికి అయినాక చూపెడతా ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇక పోచమ్మ గుడి కాడ ఎంట్రింగ్ కామన్స్ ఇక్కడ నుంచి ఇక బయలుదేరుకుంటూ బయలుదేరుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఎల్లమ్మ తల్లి ఉంటుంది ఫ్రెండ్స్. ఎంత చాలా బాగుంటుంది అంటే గుళ్ళే చాలా చాలా బాగుంటుంది. అమ్మవారిని చూసినాం అనుకో ఫిదా అయిపోతాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, మస్తు తయారు చేశారు ఫ్రెండ్స్. అమ్మవారి దిగి వచ్చినట్టే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ముందుకు వెళ్ళినాక మన పోచమ్మ గుడి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ అంటే మన అమలవాడకు కట్ట పోచమ్మ తల్లి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ కట్టకు కట్ట అంటే చెరువు కట్ట ఉంటుంది ఫ్రెండ్స్. పక్క పొంటి విశాలమైన ప్రదేశం. ఇక్కడనే మేము బతుకమ్మ కూడా మేము కూడా ఇక్కడనే వేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఆడుకొని అందరు ఇక్కడనే అన్ని ఏరియాలలో వచ్చి ఇక్కడనే ఈ వాటర్లో వేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ పోచమ్మ తల్లి, చూడండి ఫ్రెండ్స్ కట్ట పోచమ్మ తల్లి చాలా మహిమలు గల అమ్మవారు. ఇక్కడ కోరుకున్న కోరికలు నెరవేరుతాయి ఫ్రెండ్స్. కట్ట పోచమ్మ దేవాలయం అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం కోరుకున్న కోరికలు నెరవేర్చే కట్ట పోచమ్మ తల్లి. చూడండి ఫ్రెండ్స్, పొద్దున్నే six thirty seven o'clock మేము వచ్చాం ఫ్రెండ్స్. మంది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా మంది ఉన్నారో చూడండి, ఎంత బాగా మంది ఉన్నారో. కట్ట పోచమ్మకు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అందుకే అందరు ఇక్కడికి వచ్చి ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో లైన్ చూడండి, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఇంత పెద్ద లైన్ ఉందో చూడండి ఫ్రెండ్స్. అమ్మో చాలా పెద్దగా ఉంది కదా, చాలా పెద్దగా ఉంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ మా వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఎతకాలి. చూడండి ఎక్కడ ఉన్నారు ఎక్కడ ఉన్నారు అంటే ఇగో ఇక్కడ ఉన్నారు ఫ్రెండ్స్. పెద్దమ్మ తల్లి గుడి కాడ పెద్దమ్మ తల్లి ఇక్కడ ఉన్నది ఫ్రెండ్స్. అక్కడ ఉన్నారు ఫ్రెండ్స్. చెరువు కట్ట చూడండి ఫ్రెండ్స్. మా అమ్మ, మా డాడీ, మా అన్న కొడుకు, నా కొడుకు అందరు అక్కడనే ఉన్నారు ఫ్రెండ్స్. ఓ లైన్ చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇంకా పెద్దగా ఉందో ఒక్కడి నుంచి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉందో పోచమ్మ చెరువు అంటే ఇగో ఇదే సేమ్ ఇంత పెద్ద. ఇక్కడ మార్నింగ్ కూడా వాకింగ్ చేస్తారు ఫ్రెండ్స్. పొద్దు పొద్దున ఆరు నుంచి మొదలు పెడితే ఏడు దాకా వాకింగ్ చేస్తారు. మార్నింగ్ అయితే లేచి ఎంత సన్ ఎంత విశాలమైన ప్రదేశం అంటే ఎంత చల్లగా వస్తుంది గాలి అంటే చల్లగా వస్తుంది. ఇక్కడ పెద్దమ్మ గుడి చూడండి ఫ్రెండ్స్, పెద్దమ్మ గుడి కాడికి వచ్చాము. పూజ జరుగుతుంది లోపల, అందుకే బయట నుంచి మొక్కుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది కదా. మా పెద్దమ్మ గుడి అంటే నాకు చాలా ఇష్టం. ఎంత అంటే చాలా చాలా ఇష్టం. పోచమ్మ గుడి పెద్దమ్మ గుడి అంటే నాకు చాలా ఇష్టం. ఇక పోచమ్మ గుడి చుట్టూ చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎంత మంచిగా వేశారు చూడండి అమ్మవారి బొమ్మలు, పోతరాజుది ఇది ఎంత మంచిగా వేశారంటే అంత మంచిగా వేశారు ఆర్టిస్టులు. గుడి చుట్టూ ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్. నాగమ్మ దేవత, మా కొడుకు ఫోటో దిగిన ఫ్రెండ్స్. కట్ట పోచమ్మ తల్లి దేవాలయం కదా మీకు చూపెడుతున్నా ఫ్రెండ్స్. చూడండి దూరం నుంచి కోరుకున్న కోరికలు మేము కోడి తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఆ కోడిని కోసుకుంటాం మేము ఇవాళ. మా కోడి ఇటు పక్క పొంటి open the gym. ఇక చూడు మా కొడుకు మా అన్న కొడుకు ఎట్లా ఆడుకుంటాను. ఇక్కడ అందరు అదే పొద్దు పొద్దున లేచి వచ్చి ఇక్కడ ఓపెన్ the gym చేసుకొని అందరు వెళ్తారు ఫ్రెండ్స్. అగో చూడండి ఫ్రెండ్స్, మా డాడీ, మా అన్న పెద్ద కొడుకు, మా చిన్న మా కొడుకు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఘోరంగా ఆడుకుంటాడో. ఆడుకో ఆట అంటే చాలా బాగా ఆడుకుంటాడు. ఇక చూడండి చుట్టూ cheruvu చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది కదా, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. అందుకే చల్లగా వస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చింది ఇంకా చల్లగా ఉంటుంది. విశాలమైన ప్రదేశం ఇది. మార్నింగ్ వచ్చి ఇక్కడ వాకింగ్ చేసుకుని చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు మస్తుంది కదా ఫ్రెండ్స్, ఎంతో తగదగలాడుతుంది చూడండి ఫ్రెండ్స్. పోలీసులు కూడా డ్యూటీ చేస్తున్నారు ఫ్రెండ్స్. నాకైతే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ అయితే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, చాలా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే డ్యూటీ పోలీసులు మాత్రం ఈసారి ఎంత బందోబస్తు అంటే ఎంత బందోబస్తు, ఎంత మంచిగా ఉందంటే ఈసారి చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇవాళ. ఎందుకంటే ఎవరి దారిలో వాళ్ళే వెళ్తున్నారు, ఎవరి దారిలో వాళ్ళే ఉంటున్నారు. ఎంత చక్కగా దర్శనం జరుగుతుందంటే అంత చక్కగా జరుగుతుంది. హ్యాండ్స్ ఆఫ్ పోలీసు వాళ్ళకైతే నాకు చాలా నచ్చింది ఈసారి అయితే, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈసారి పోచమ్మ గుడి కాడ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కోరుకున్న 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 వాళ్ళందరూ మేకలు కూడా కోసుకుంటారు ఫ్రెండ్స్. అగో kollu mekalu కోసుకుంటారు ఫ్రెండ్స్ అమ్మవారికి మొక్కుకొని చాలామంది. ఓ ఇక్కడ మాత్రం ఇగో చిలకలు చిలకలు కడతారు ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ రావి చెట్టు కింద చిలుకలు కడతారు ఫ్రెండ్స్. ఇగో అమ్మవారి ముంగట ఉంటుంది ఫ్రెండ్స్. ఇగో చిలుకలు చూడు ఎంతమంది కట్టారు ఫ్రెండ్స్. ఇగో మా వాళ్ళు కూడా కడుతున్నారు చూడండి. ఇగో మా అమ్మ, అమ్మ కొడుకు రమ్మంటే వస్తలేడు, అందుకే ఇక మెల్లగా తీసుకొచ్చి కడుతున్నారు. కోళ్ళు ముంగట ఉంటాయి ఫ్రెండ్స్. అవి చూడండి, అగో మా భార్య చూడండి, ఇగో చిలుకలు కడుతున్నాడు మా కొడుకు చూడండి ఫ్రెండ్స్. అగో కడుతున్నాడు మొక్కుకొని ఆ తల్లికి కడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి చిలుకలు కడుతున్నాడు.
ఇట్లా కోరుకుంటే కోరికలు నెరవేరుతాయి ఫ్రెండ్స్. అగో మా కొడుకు చూడండి మళ్ళీ ఆడుతాండవు open the gym. నాకు ఆట అంటే చాలా ఇష్టం, అందుకే ఇగో చూడండి ఎంత ఘోరంగా ఆడుకుంటున్నావు. మా అన్న కొడుకు చిన్నోడు, వాడు వీడిద్దరు కలిసి ఆడతారు ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నాగమ్మ తల్లి ఉంటుంది ఫ్రెండ్స్. ఇగో నాగదేవత, నాగమ్మ అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. నాగదేవత కూడా చాలా చాలా ఇష్టం. కోరుకున్న కోరికలు నెరవేరుతాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత జనం వచ్చిండ్రు ఫ్రెండ్స్. చూడండి ఏ టైం గడుపుతూనే ఉంటా అంటే ఎంత జనం వస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఎంత అంటే అంతమంది వచ్చారు ఫ్రెండ్స్, బాగా మంది. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళ దర్శనం అయిపోయింది, బయటకు వచ్చిళ్ళు, ప్రసాదాలు పంచుకుంటూ పంచుతాను ఫ్రెండ్స్. ఇక మళ్ళా నెక్స్ట్ ఎల్లమ్మ తల్లి కాడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. రేణుక ఎల్లమ్మ తల్లి.
మరి చూడండి, తాటి చెట్టు ఎక్కుతున్నాయి నేను
ఈ కుండలు బొమ్మలు చూడండి ఫ్రెండ్స్, ఆర్టిస్ట్ ఎంట్రింగ్లు ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా.
పరశురాముడు.
ఇక పరశురాముడు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే గుడి కూడా చాలా బాగుంది ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్.
ఎంత బాగుంది కదా.
ఇక అమ్మవారు రేణుక ఎల్లమ్మ తల్లి చూడండి ఫ్రెండ్స్, మీకు చూపెడతాను ఎంత బాగుందంటే సాక్షాత్తు తల్లి దిగి వచ్చినట్టే ఉంటుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక కాలు కడుక్కోవడానికి వెనక ముందు ఆలోచిస్తాను.
చుట్టూ చెరువు కట్ట ఉంటుంది ఫ్రెండ్స్, ఏడ కూడా కనబడుతుంది మనకు. లోపలికి వెళ్ళినాక మీకు చూపెడతా చూడండి ఫ్రెండ్స్. అగో అమ్మవారు దిగి వచ్చినట్టే ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఫ్రెండ్స్, మొక్కుకోండి అమ్మవారిని, రేణుకెల్లమ్మ తల్లిని. మా కొడుకు చూడండి ఫ్రెండ్స్ పులి దగ్గర కూర్చొని. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.